ఉచిత వైద్య శిబిరాలను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలి. కేఎస్ఆర్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో మెగా ఉచిత శిబిరం. ఉచిత వైద్య శిబిరాలను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని విశాఖ దక్షిణ నియోజకవర్గం జనసేన పార్టీ నాయకులు, 32వ ward corporator, KSR charitable trust chairman doctor Kandula Nagaraju తెలిపారు. కేఎస్ఆర్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో అల్లిపురం జనసేన పార్టీ కార్యాలయంలో శుక్రవారం ఉదయం నిర్వహించిన మెగా ఉచిత వైద్య శిబిరాన్ని డాక్టర్ కందుల నాగరాజు ప్రారంభించారు. ఈ సందర్భంగా డాక్టర్ కందుల నాగరాజు మాట్లాడుతూ వైద్య శిబిరంలో సుమారు 300 మందికి వైద్య పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులు పంపిణీ చేయడం, అలాగే కొందరికి ఉచితంగా కంటి వైద్య పరీక్షలు నిర్వహించి కళ్లద్దాలు రాయడం జరిగిందని, మరికొందరికి డాక్టర్ల సలహా మేరకు ఆపరేషన్ చేయాలని నిర్ధారించడం కూడా జరిగిందని వెల్లడించారు. అలాగే ఇక్కడ క్యాన్సర్ పరీక్షలు కూడా నిర్వహించడం జరిగిందని, స్త్రీలకు, చిన్నపిల్లలకు అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు కళ్ళు, sugar, BP, cancer, dental, ECG పరీక్షలు కూడా నిర్వహించడం జరిగిందన్నారు.
రోజు P4 అనే ప్రోగ్రాం పెట్టి దానిలో భాగంగా ఎక్కడ పడితే అక్కడ ఏంటంటే పేదవాళ్ళకు ఆదుకోవాలన్న ఒక ఆలోచనతో ఈ P4 programme పెట్టి నిత్యం కూడా మేము ఏదో సేవా కార్యక్రమం చేస్తున్నాం. కేఎన్ఆర్ చారిటబుల్ ట్రస్టు అలాగనే మరి ఈరోజు ఏంటంటే ఇక్కడ మెడికల్ క్యాంప్ పెట్టి కొన్ని వందలాది మందికి కళ్ళ ఆపరేషన్లు కానివ్వండి, లేదంటే క్యాన్సర్ గురించి అవగాహన కానీ, క్యాన్సర్ మీద టెస్టులు కానివ్వండి, అలాగనే ఈసీజీలు, బ్లడ్ టెస్టులు, మరి అనేక రకమైన టెస్టులు చేసి డెంటల్ కానీ అన్ని రకాలు చేసి మరి వాళ్ళకి ఏంటంటే కంటి ఆపరేషన్ ఏదైనా చేయవలసి వచ్చేటప్పుడు ఉచితంగా చేసి వాళ్ళకి ఏంటంటే వాళ్ళని ఇక్కడి తీసుకెళ్ళి తీసుకొచ్చి వచ్చే వరకు బాధ్యత వాళ్ళే తీసుకొని మందులే ఇచ్చి 2 రోజుల పాటు చూసుకుంటున్నారు. అదేవిధంగా మరి గైనకాలజిస్టు ప్రముఖ వైద్యురాలు సుభద్ర మేడం గారు కూడా రావడం, ఎందుకంటే ఈ మహిళలకు ఎక్కువగా ఇటువంటి ఏమైనా సరే ప్రాబ్లమ్స్ వస్తే ఆమె చూసి వాళ్ళకి ఏదైనా అవసరమైన చికిత్సలు చేయడం కానీ వాటికి కూడా సర్జరీస్ అవసరమైన చేయడానికి కూడా ఆమె సిద్ధంగా ఉన్నారు. అలాగనే మరి మహాత్మా గాంధీ క్యాన్సర్ హాస్పిటల్ నుండి కూడా వచ్చి క్యాన్సర్ రోగులు అది ఎవరికైనా సరే ఉన్నా లేకపోయినా కూడా ఆడ మగ తేడా లేకుండా ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఆ పరీక్షలు చేసుకోవాల్సిన అవసరం ఉంది. కానీ 10,000 రూపాయలు ఒక్కొక్క టెస్ట్కి, కానీ అది ఇక్కడ ఉచితంగా చేసి వాళ్ళకి ఏదైనా అవసరమైతే ఉచితంగా మందులు ఇవ్వడం కూడా జరుగుతుంది. అదేవిధంగా కళ్ళ ఆపరేషన్ ఇక్కడ కంటి ఆపరేషన్ చేయడానికి కోసం కూడా వెంకటేశ్వర పుష్పగిరి వాళ్ళు కూడా వచ్చారు. ఏదైనా కంటి ఆపరేషన్ అవసరమైతే కళ్ళ ఆపరేషన్ చేసి వాళ్ళు ఇక్కడి తీసుకెళ్ళి తీసుకొచ్చి వాళ్ళకి ఫుడ్ బెడ్ అన్నీ పెట్టించి తీసుకొచ్చి అప్పచెప్పే పూచి వాళ్ళు తీసుకుంటున్నారు. అలాగనే కళ్ళకి ఎవరికైనా కంటికేమో కళ్ళద్దాలు అవసరమైతే కేఎన్ఆర్ చారిటబుల్ ట్రస్ట్ తరఫున నేను కూడా ఉచితంగా ఇస్తున్నాను ఇవన్నీ. అలాగనే ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఇవాళ ఏంటంటే డెంటల్ కానీ అన్ని రకాల వివిధ రకాలైనటువంటి వైద్యాలు జరిపించి మందులు కానీ అన్నీ ఇచ్చి ఈరోజు పెట్టడం వల్ల చాలామందికి చాలా ఉపయోగకరం. ఎందుకంటే ఇవాళ ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళాలంటే మినిమం ఫీజే 1000 రూపాయలు తీసుకుంటారు. మందులే రాసేసరికి వాళ్ళకి చాలా ఆస్తులు కూడా అమ్ముకోవాల్సిన పరిస్థితులు ఉన్నారు. కానీ ఇవాళ ఇటువంటి కార్యక్రమం పెట్టడం వల్ల ప్రజలకు చాలా ఉపయోగకరం. కాబట్టి ఇటు P4 programme వల్ల అటు అందుకనే చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.
Hi viewers, Vizagvision channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ అందిస్తున్న జాతీయ అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.